ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులు Zaheerabad Sangareddy parliamentary committee incharge doctor Solomon Raj Hyderabad లో మాట్లాడుతూ తమ పార్టీ యొక్క భవిష్యత్తు ప్రణాళికలు, ఎన్నికల నిర్వహణపై కీలక అభిప్రాయాలు తెలిపారు. రాష్ట్రంలో అధికారంలోకి రావడం ఖాయమని డాక్టర్ సోలోమన్ రాజ్ ధీమా వ్యక్తం చేశారు. జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో తమ పార్టీ అభ్యర్థులు ఖచ్చితంగా పోటీలో నిలబడతారని స్పష్టం చేశారు. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ ఎన్నికల్లో మరియు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సందర్భంగా జూబ్లీహిల్స్ లో తమ పార్టీ అభ్యర్థిని పోటీలో నిలబెడతామని తెలిపారు. తమ పార్టీ స్వార్థం లేకుండా ఎన్నికల్లో పోటీ చేస్తుందని ఆయన పేర్కొన్నారు.
సంతోషంగా, ఆరోగ్యంగా, సమృద్ధిగా ఈ పండగ జరుపుకోవాలని శుభాకాంక్షలు ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున మరియు మా అందరి తరఫున మీకు తెలియజేస్తున్నాం.
ఇప్పుడు జరగబోయే ఎన్నికలలో మీరు మీ ఆమ్ ఆద్మీ పార్టీ నుండి పోటీ చేస్తున్నారు.
ఈ జరగబోయే ఎన్నికల్లో మేము ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిహెచ్ఎంసి పోస్టులకు కూడా మేము కంటెస్ట్ చేస్తున్నాము. అన్ని వార్డ్ పొజిషన్స్ కూడా మేము కంటెస్ట్ చేస్తున్నాము. దాని తర్వాత సర్పంచ్ కూడా మేము కంటెస్ట్ చేస్తున్నామండి. జిహెచ్ఎంసి వార్డ్ మరియు సర్పంచ్ ఎలక్షన్స్ లో మేము అన్ని కూడా కంటెస్ట్ చేయాలని నిర్ణయించుకున్నాము. ఇది కాకుండా జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ కూడా మేము కంటెస్ట్ చేయాలని నిర్ణయించుకున్నామండి. నా మనవి, నా వినతి ఒకటే, మన రేవంత్ రెడ్డి గారికి, తర్వాత తెలంగాణ స్టేట్ ఎలక్షన్ కమిషనర్ వారికి, ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ చేయాలి. ఒకవేళ ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ చేయకపోతే ఇండియాలో ఈ డెమోక్రసీ అన్నదే కాన్స్టిట్యూషన్ అవ్వదండి, అది అన్కాన్స్టిట్యూషనల్ అవుతుంది. ఢిల్లీలో చూసాం మొన్న ఎలక్షన్స్ అప్పుడు రాహుల్ గాంధీ గారు దీన్ని బయటకు తీసుకొచ్చారు. 80,000 దొంగ ఓట్లు ఒక్క పర్టికులర్ కాన్స్టిట్యున్సీలో. ఆల్ ఓవర్ ఇండియా తీసుకుంటే ఎన్ని వేల కాన్స్టిట్యున్సీస్ లో ఎన్ని దొంగ ఓట్లు అన్నది కూడా మా అందరికి కూడా.